పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఈరోజు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం ఈ రోజు జరుగుతున్నటువంటి తీర్పు నేపథ్యంలో అసలు ఎలా స్పందిస్తారు? పార్టీ మారినటువంటి వాళ్ళ ఎమ్మెల్యేల మీద 4 వారాల్లో నిర్ణయం తీసుకొని స్పీకర్ క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పిన నేపథ్యంలో మన దగ్గర స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, హైకోర్టు నుంచి వచ్చినటువంటి తీర్పును ఎలా చూస్తారు? అసలు ఆ తీర్పును మీరు విన్నారా? ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది? పార్టీ స్పీకర్ కోర్టులో వేయడం వల్ల మీకు ఏమన్నా లాభం చేకూరే అవకాశం ఉందా?
హైకోర్టు తీర్పు పాఠాన్ని పూర్తి స్థాయిలో నేను అధ్యయనం చేయలేదు. మీడియా ద్వారానే హైకోర్టు తీర్పు గురించి తెలుసుకున్నాను. ఏదేమైనా కోర్టు పట్ల, కోర్టు తీర్పుల పట్ల నమ్మకం ఉన్న వ్యక్తిని, విశ్వాసం ఉన్న వ్యక్తిని. అయితే కోర్టు జడ్జిమెంట్ను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత, న్యాయవాదులతోని పార్టీ పెద్దలతోని మాట్లాడిన తర్వాత రాబోయే రోజులలో మన కార్యాచరణ ఎట్లా ఉండాలనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందులో ఇది హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్, మాకు డివిజన్ బెంచ్ కూడా పోయే అవకాశం ఉన్నది. ఆ సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను.
అంటే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పారు కదా, స్పీకర్ దగ్గరే ఉంది కదా, ఇంకా స్పీకర్ దగ్గర పెండింగ్ ఉంది కదా, ఆ నిర్ణయం రాకముందే మీరు హైకోర్టుకు పోవడానికి అవకాశం ఉందా?
లే, అవన్నీ కూడా తీర్పు పాఠాన్ని చూసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాం. అందుకే నేనేం చెప్తున్నాను, తీర్పు పాఠాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి న్యాయవాదుల యొక్క, నిపుణుల యొక్క సలహాలు కూడా తీసుకొని ఏ రకంగా ముందుకు వెళ్ళాలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం.
రైట్ సార్, అంటే ఇప్పటికీ బీఆర్ఎస్ నేతలు ఉప ఎన్నిక వచ్చింది, ఉప ఎన్నిక జరగబోతుందని సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కోర్టు తీర్పును వాళ్ళు స్వాగతిస్తున్నారు. అంటే ఉప ఎన్నిక జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయా మీ అంచనా ప్రకారం?
బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు కడియం శ్రీహరి పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ. అందరికంటే ముందు కడియం శ్రీహరి ఎన్నికలలో ఓడిపోవాలి, కడియం శ్రీహరి కూతురు ఎంపీ కంటెస్ట్ చేసిన కావ్య ఓడిపోవాలని పాపం చాలా కష్టపడ్డారు. ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. ఇప్పటికైనా వాళ్ళ ఆలోచన మారుతుందేమో నేను అనుకుంటున్నాను, కానీ మారడం లేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఫిరాయింపుల పైన మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే 2014 నుంచి 2023 మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఫిరాయింపులను ప్రోత్సహించి రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించింది బీఆర్ఎస్ పార్టీ. అన్ని రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను విలీనం చేసుకొని ఈ శాసనసభలో ఇంకెవరు లేరు మేము తప్ప అని అహంకారంతో విర్రవీగడం జరిగింది. కానీ ప్రజలు ఏ రకంగా గుణపాఠం చెప్పారో చూసాం. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని, టీడీపీ శాసనసభ పక్షాన్ని, వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్షాన్ని, చివరికి సిపిఐ శాసనసభ పక్షాన్ని కూడా విలీనం చేసుకున్నారు. కానీ ఫలితం ఏ రకంగా ఉందో ఈరోజు మనం చూస్తున్నాం. వీళ్ళు ఫిరాయింపుల గురించి మాట్లాడితే ఇట్లా సిగ్గుండాలి కాస్తంతనైనా, వాళ్ళకి ఆ నైతిక హక్కు లేదు.
మీరు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారారని చెప్పారు, కాంగ్రెస్లోకి వెళ్ళారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఫిరాయింపు కేసుకు సంబంధించి కోర్టు తీర్పు నేపథ్యంలో పార్టీ నుంచి మీకు ఎలా సపోర్ట్ ఉంది, ఎలా కార్యాచరణ తీసుకుపోతారు, పార్టీ పెద్దల సహకారం ఎలా ఉండదు?
ఇది తుది తీర్పు కాదు, ఇంకా చాలా సమయం ఉన్నది. మధ్యలో హైకోర్టు ఉన్నది, హైకోర్టు డివిజన్ బెంచ్ ఉన్నది, సుప్రీంకోర్టు ఉన్నది, ఆ తర్వాత స్పీకర్ ఉన్నారు. చాలా అంచెలు ఉన్నాయి. తొందరపడి అప్పుడే ఉప ఎన్నికలు వస్తాయని ఎవరైనా సంబరపడిపోతే వాళ్ళ తెలివి తక్కువతనాన్ని చూసి నేను జాలిపడాలి తప్ప ఇంకోటి లేదు.
అంటే కోర్టులే వివిధ రకంగా భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మీరు దీన్ని ఎలా చూస్తారు సార్?
సుప్రీంకోర్టు పార్టీ ఫిరాయింపులపైన రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చింది. మన తెలంగాణ హైకోర్టు కూడా పార్టీ ఫిరాయింపులపైన రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చింది. వీటిపైన జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం స్థాయిలో రివ్యూ జరగవలసిన అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు యొక్క రాజ్యాంగ ధర్మాసనం ఒక స్పష్టమైన తీర్పు ఫిరాయింపులపైన ఇస్తే అది రాజకీయ వ్యవస్థకు, ప్రజాస్వామ్య వ్యవస్థకు చాలా ఉపయోగపడుతుంది.
ప్రస్తుతం వచ్చిన తీర్పు తుది తీర్పు కాదు, దాన్ని చూసి ఎవరు కూడా సంతోషపడాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ కూడా చాలా ఇంకా కోర్టులకు వెళ్లాల్సినటువంటి అవకాశాలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ప్రొసీజర్ ఉంది. దాన్ని ఈ తీర్పును చూసి సంబరపడుతున్నటువంటి బీఆర్ఎస్ నేతలకు ఇది తొందరపాటు చర్యగానే అభివర్ణిస్తూనే సుప్రీంకోర్టు కనుక ఫిరాయింపుల మీద స్పష్టమైన తీర్పు ఇస్తే దాన్ని రాజ్యాంగబద్ధంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. భిన్నమైన తీర్పులు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ ఈ తీర్పుతో పెద్దగా ఒరిగేదైతే లేదు. దీని మీద స్టడీ చేయాలి. కోర్టు తీర్పును గౌరవిస్తూనే దాంతో ముందుకు వెళ్ళడానికి న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ఫర్దర్ స్టెప్ తీసుకున్నాక నిర్ణయం ప్రకటిస్తామని చెప్తున్నారు. కెమెరా వాజిత్ కుమార్, ఎన్టీవీ వరంగల్.